రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదవ తారీఖున తాడిపత్రిలో రిపోర్ట్ చేయడం జరిగింది. దానికి ముందు తాడిపత్రిలో కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ తహసీల్దార్గా ఈ పిల్లవాడైతే చేయగలుగుతాడు అని నమ్మి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిన అప్పటి కలెక్టర్ గౌతమి గారికి, గౌతమి మేడం గారికి, జాయింట్ కలెక్టర్ కేతన్ గర్గ్ గారికి, అలాగే నా వెన్నంటి ఉండి ప్రతి బాధ్యత ఎవ్వరికి అప్పచెప్పకుండా ఓన్లీ నా మీదనే పెట్టేసి చివరి నిమిషంలో అనారోగ్య కారణాల వల్ల వెళ్ళినటువంటి మా గురువు రాంభూపాల్ రెడ్డి గారికి, ప్రతి పనిలో ఎలక్షన్ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి ఈరోజు ఈ క్షణం వరకు తోడున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులుగా నామినేషన్ వేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే ప్రతి విషయంలో సహకరించినటువంటి పాత్రికేయ మిత్రులకి, ప్రతి పనిలో ముందుండి అడుగు వేయడానికి ఎలక్షన్స్ నాకు కొత్త, ప్రతి పనిలో అడుగు ముందుకు వేయడానికి సహకరించినటువంటి నా సిబ్బందికి అందరికీ పాదాభివందనం చేస్తాను.
పాత్రికేయ సోదరులందరికీ మేము రాజకీయ పార్టీల నుంచి స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసిన అభ్యర్థులందరూ కలిసి బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసినట్టు మా తహసీల్దార్కి మా చిన్న బహుమతి బహుకరిస్తున్నాం.